ఆచంటంలో చంద్రబాబు బహిరంగ సభలో ఈ నెల ఏడవ తేదీన పాల్గొనున్నారు. ఇక్కడ నుండి ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. దీంతో సభాస్థలి ఏర్పాట్లపై టీడీపీ నాయకులు నిమగ్నమయ్యారు.
ఆచంటకు టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి, జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి, మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, ఉండి ఎమ్మెల్యే రామరాజు, మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్, మాజీ మంత్రి జవహర్, పీతల సుజాత చేరుకుని విస్తృత సమావేశంలో పాల్గొని కార్యాచరణ రూపొందించారు. నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పితాని మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల శంఖారావం ఆచంట నుండే పూరించనున్నారని, కార్యకర్తల అభిమానులతో లక్ష మంది తక్కువ కాకుండా బహిరంగ సభ నిర్వహిస్తామని, నభూతో న భవిష్యత్ ద్వారా సభ జరగబోతోంది అన్నారు. అనంతరం మాజీ మంత్రి పితాని మీడియా ద్వారా వెల్లడించారు.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రాబోతున్న సందర్భంగా మహాసభ జరగబోతోంది. ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు పశ్చిమ గోదావరి జిల్లా తాలూకు. ఇది తద్వారా పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన ఎన్నికల శంఖారావంగానే భావించాలి. రెండోది, కొత్త పశ్చిమ గోదావరి జిల్లా తాలూకు ఏడు నియోజకవర్గాల తాలూకు జన సమీకరణ, కార్యకర్తలతో పాటు అభిమానులు, దాంతోపాటు ప్రజలు కూడా మమేకం చేసి లక్ష మంది తక్కువ కాకుండా ఈ మీటింగ్ జరపాలని ఈరోజు సభ నిర్ణయించడం జరిగింది. తద్వారా నభూతో నభవిష్యత్తు అనే కార్యక్రమం ద్వారా ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి యొక్క సభ జరగబోతోంది. దాంట్లో ఉభయ పార్టీలు తెలుగుదేశం పార్టీ జనసేన తాలూకు ఆలోచనలు కానీ, అవినీతి అక్రమాలకి అడ్డగట్టుకైన జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతిని ఎండగట్టుకోవడంలో కానీ, ఆయన చేస్తున్న ఆలోచనలు కానీ, ప్రజా వ్యతిరేక విధానాలు కానీ ఈరోజు ఈ ఈ వేదిక బహిర్గతం చేయబోతూ ఉన్నాయి. మొన్నటి వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నెగ్గుతున్న జగన్మోహన్ రెడ్డి ఎనభై మంది నెగ్గరనేసే బహిర్గతం చేసిన సందర్భంగా అభినందిస్తున్నా జగన్మోహన్ రెడ్డిని. అంటే ఎనభై నియోజకవర్గాలు నెగ్గవని చెప్పి అతనికి అతనుగానే వైఎస్ఆర్ పార్టీ ఓడిపోతుందని చెప్పి సంకేతాన్ని ఇచ్చి నా పార్టీ భవిష్యత్తుని కాపాడుకోవడం కోసం కొత్త అభ్యర్థుల్ని, ఒక అభ్యర్థిని ఒక చోటకి లేదు కొత్త అభ్యర్థిని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నా దాన్ని దాన్ని బట్టి చేస్తే మీ అభ్యర్థి ఇక్కడ నెగ్గడన్న తర్వాత పక్క నియోజకవర్గంలో ఎలా నెగ్గుతాడు అంటే మీ అభ్యర్థి డిస్క్వాలిఫైడ్ అని చెప్పడానికి నువ్వు చేసిన ప్రయత్నానికి అభినందిస్తున్నా. రాజకీయంగా మీరు చేసే నిర్ణయాలు తెలుగుదేశం పార్టీ జనసేన యొక్క కూటమి యొక్క ఐక్యత పోరాటానికి భయపడుతుందనే మాట.
ఒప్పుకున్నందుకు అభినందిస్తున్నా మరొకసారి. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కుతంత్రాలు కుతంత్రాలు చేసినా, ఎంత డబ్బులు ఖర్చు చేసి సారా డబ్బులు ఖర్చు చేస్తావా, ఇసుక డబ్బులు చేస్తావా, మైన్స్ డబ్బులు చేస్తావా, పోర్టు డబ్బులు చేస్తావా, చెయ్యి. ఎన్ని వేలు రూపాయలు ఇచ్చినా అధికారం రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఎన్ని వేలైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నావు.